Dhee Jodi.
ఎవడు ఎవడు ఎదురు పడేదెవడు ఎవడు తిరుగుపడి పరుపు జడి పిడుగు ready.
Hi, hello and welcome. Very very good evening. ఇది కదా dance అని ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా కదా dance చేయడం అని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ డాన్సే కాదు అంతకు మించి అని ఆనందపడే వాళ్ళు ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇవాల్టి మన ఢీ జోడీలో ఎవరు అదరగొడతారో చూద్దాం. వాళ్ళని జడ్జ్ చేయడానికి మా జడ్జెస్ కూడా. So good evening judges, welcome. రష్మికి సుధీర్కి మధ్యలో యుద్ధం చూడ్డానికి మనం అందరం సిద్ధం. గలగలా మాట్లాడేసే సుధీర్ గలానికి ఏమైంది? గలగలా మాట్లాడదాం అనుకున్నా మాట్లాడలేని రష్మికి ఏమైంది? సుధీర్ మాట్లాడకపోయినా పర్లేదు, రష్మి నువ్వెందుకు మాట్లాడలేదు? రష్మి, రష్మి.
ఛీ, అమ్మ ప్రతి ఒక్కడు రష్మి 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 రష్మి. మిమ్మల్ని చంపాలని యాంకర్ ప్రదీప్ గారు.
ప్రదీప్ గారు సార్, ఇన్నాళ్ళకి నేను యాంకర్ అని గుర్తించారా సార్? మీరు మీరు మారిపోయారు సార్, మీరు మారిపోయారు.
నేను మారలేదు ప్రదీప్ గారు, నేను మారలేదు. ఒకవైపు సదా గారికి లైన్ వేస్తూ ఇంకో వైపు రష్మిని పడేయాలనుకుని అదే లుచ్చా సుధీర్ గారిని.
మీరు మారారు సార్. ఎందుకంటే మీరు సదా గారిని పడేయడానికి ఎన్ని బాధలు పడ్డారో నాకు తెలియదు, కానీ ఈ రష్మిని పడేయడానికి మాత్రం మీరు నానా సార్.
రష్మిని పడేయడానికి నానా తెలుసు కదా, మరి హెల్ప్ చేయొచ్చుగా మధ్యలో ఉన్నాడు, ఎందుకు ఊరికే వచ్చి పుల్లలు పెట్టి?
నేను హెల్ప్ చేస్తా సుధీర్.
మిమ్మల్ని అస్సలు నమ్మకూడదు.
ఏ
ప్రదీప్ అన్నా కొంచెం నమ్మొచ్చు, మీరు హెల్ప్ చేసినట్టు హెల్ప్ చేస్తే ఎగరేసుకు వెళ్ళిపోతారు మీరు, ఆ టైప్ మీరు. ప్రదీప్ మధ్యలో ఉండి నువ్వు హెల్ప్ చేయాలి కానీ ఇలాగా వచ్చి నువ్వు పుల్లలు పెట్టి ఆనందపడ్డం కాదు ప్రదీప్.
ఆనందాన్ని ఎవరు కోరుకోరు.
మరి ఇంత మూలే అన్నా భయ్యా, నీకేంటి భయ్యా, మీరందరూ హ్యాపీగానే ఆనందపడతారు, కానీ ఇంటికి వెళ్ళి పడుకునే ముందు నా రష్మి నేను తిట్టాను.
హలో, గ్యాప్ మెయింటైన్ చేయి.
గ్యాప్ మెయింటైన్ చేస్తే మధ్యలో ఏగో ముందు నుంచే మా శేఖర్ మాస్టర్ వస్తాడు, వెనక నుంచి ఏగో గబ్బులు మొగ వేసుకుని నేను వచ్చేస్తాడు.
వాళ్ళు దూరితే పర్లేదు కానీ నువ్వు దూరుకు.
చెప్పారు గిట్రా.
నాకు నువ్వు కరెక్ట్ కాదు, నాకు మీరే కరెక్ట్. మీరే.
రేష్మి లేదంటే సదా, సదా లేదంటే రేష్మి. ఏదో బాగుంది సుధీర్ నీకు.
మీకు పెళ్లి అయిపోయింది కాబట్టి సైలెంట్గా ఉన్నారు, సైలెంట్గా చేస్తారు ఏమని చేసినా. మాకు అవ్వలేదు కాబట్టి మేము ఓపెన్గా చేస్తాం.
బాబు ఇది అందరు చూస్తే ఏమనుకుంటారు? నేనేం చేయనండి బాబు, నువ్వు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి చూడు.
సైలెంట్గా చేస్తారు అంటే ఏం చేసినా మీరు కొరియోగ్రాఫ్ చేసినా ఎక్కడ పెద్ద ఇది రాదన్నమాట, చాలా కూల్గా ఉంటారు అని చెప్పని.
అలా అయితే ఓకే.
మీరు ప్రతిదీ అలా గుమ్మడికలు ఉంటే భుజాలతో నేనేం చేయను అంటే ఇంకా డౌట్ వస్తుంది. నాకు రష్మి వద్దు, శేఖర్ మాస్టర్ కావాలి. అరే సాంగ్ ఏంట్రా? అరే టంగ్ టంగ్ టంగ్.
శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చూసి అందరూ వావ్ అంటున్నారు. కానీ ఆయన గురువే ఇక్కడికి వస్తే అంతకు మించే జరుగుతుంది. దేవదాస్ మూవీకి సోలోగా కొరియోగ్రాఫ్ చేసిన ఈయన ఇప్పుడు జోడీతో మన ఢీ జోడీకి విచ్చేస్తున్నారు. Join hands and welcome Mister and Missus Rakesh master.
గుండె జారి గల్లంతయ్యిందే నీ సొగసే చూసి, గుండె జారి గల్లంతయ్యిందే. అరే అరే కళ్ళలో కళ్ళలో మైకం, చిన్నారి కళ్ళలో వయ్యారి మైకం.
Rakesh master, welcome to Dhee Jodi. And ma'am, మీకు కూడా వండర్ఫుల్, మీరు రావడంతో డబుల్ ఎనర్జీ స్టార్ట్ అయింది మా అందరికి.
Thank you.
Shekhar master and Sada garu, here we go, Mister and Missus Rakesh master.
అక్కడికే వచ్చి మాట్లాడు. చాలా హ్యాపీగా ఉందండి. dance నేర్చుకుంది ఆయన దగ్గర నుంచి అండి. dance రానప్పటి నుంచి నేను ఎప్పటి నుంచి చెప్తున్నా మీకు, ప్రభుదేవ మాస్టర్ అంటే బాగా ఇష్టమే అని. ఆయన dance చూసి నేను విజయవాడలో dance ఇన్స్టిట్యూట్కి వెళ్ళి dance నేర్చుకోవడం వచ్చాను. హైదరాబాద్ వచ్చి నాకు ఎవరూ లేదు, ఎవరంటే ప్రభు మాస్టర్ తర్వాత మా గురువు గారు అండి. ఆ స్టైల్ కానీ అది కానీ చేసేది. అలాంటి ఆయన దగ్గర నేర్చుకొని ఇలాంటి మన సౌత్ ఇండియాలో బెస్ట్ dance షో ఢీకి జడ్జిగా కూర్చున్నానంటే మా గురువు గారే కారణం అండి. అలాంటిది మా గురువు గారు వచ్చి ఇక్కడ కూర్చొని ఆయన జడ్జ్ చేస్తున్నారంటే చాలా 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 హ్యాపీగా ఉందండి.
Shekhar master, ఇన్ని రోజుల నుంచి అడుగుదాం అనుకున్నాను, ఇంక ఇప్పుడు చూశాక చేతి మీద ఉన్న టాటూ నాకు తెలిసి ఇంకా అడగక్కర్లేదు. నేను నాకు విషయం అంతా అర్థమైపోయింది. మీ మాస్టర్ గారి పేరుతోనే టాటూ ఉంది మీకు.
ఈ కాంబినేషన్ అండ్ ఈ గురు శిష్యులు ఎప్పుడు ఇలాగే ఉండాలని, ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you. And master, మాకు ఇంకో చిన్న కోరిక సార్, మీరు అక్కడికి వెళ్ళి కూర్చునే లోపల ఒక పోజ్ కావాలి.
పచ్చబొట్టేసిన పిల్లగాడానితో పచ్చి ప్రాయాలని పంచుకుంటానురా.